Kalki సినిమాకు 1000 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చేశాయి. ఇండియన్ సినిమా హిస్టరీలోనే 1000 కోట్ల రూపాయల గ్రాస్ మార్కును దాటేసిన ఏడో సినిమాగా కల్కి సినిమా నయా రికార్డులను క్రియేట్ చేసింది. ఈ సినిమా విడుదలయ్యి నిన్నటికి 19 రోజులు పూర్తయింది. అయినప్పటికీ బాక్సాఫీస్ వద్ద కాస్త స్ట్రాంగ్గానే కలెక్షన్లను కొల్లగొడుతోంది. అయితే ఇక్కడే సినీ ప్రియుల నుంచి ఓ ప్రశ్న అయితే వస్తుంది. కల్కి సినిమాకు 1000 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయిలే కానీ అత్యధిక కలెక్షన్లు సాధించిన ఇండియన్ సినిమాల లిస్టులో కల్కి సినిమా ప్లేస్ ఏంటి? ఈ సినిమా ముందు ఉన్న టార్గెట్లు ఏంటి? 1000 కోట్ల కలెక్షన్లు దాటినా సరే ఇంకా ఈ సినిమా నష్టాల్లోనే ఉన్న ఏరియాలు ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇండియన్ సినిమా చరిత్రలో ఇప్పటిదాకా 1000 కోట్ల రూపాయల గ్రాస్ మార్క్ను దాటిన సినిమాలేవి, ఆ లిస్టులో కల్కి సినిమా ఏ ప్లేస్లో ఉంది అన్నది చూద్దాం. భారతీయ సినీ చరిత్రలో అత్యధిక కలెక్షన్లు కొల్లగొట్టిన సినిమా లిస్టులో మొట్టమొదటి స్థానంలో అమీర్ ఖాన్ హీరోగా నటించిన దంగల్ సినిమా ఉంది. 2016 సంవత్సరంలో ఈ సినిమా వచ్చింది. నడి వయసు తండ్రిగా ఇద్దరు కూతుళ్లను కుస్తీ పోటీల్లోకి పంపించేందుకు తెగ ప్రయత్నించే సగటు మధ్యతరగతి వ్యక్తిలాగా అమీర్ ఖాన్ నటన ఈ సినిమాకు ప్రాణం పోసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1924 కోట్ల 70 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమా రిలీజ్ అయ్యి 8 ఏళ్లు కావస్తున్నా ఇప్పటికీ కూడా దీన్ని కొట్టే సినిమా ఇంకా రాలేదనే చెప్పాల్సి ఉంటుంది. ఇక దంగల్ సినిమా తర్వాత అత్యధిక కలెక్షన్లు సాధించిన ఇండియన్ సినిమా లిస్టులో రెండో స్థానంలో మన తెలుగు సినిమా బాహుబలి 2 సినిమా ఉంది. రాజమౌళి దర్శకత్వంలో Prabhas హీరోగా రానా, రమ్యకృష్ణ, అనుష్క, నాజర్, సత్యరాజ్ వంటి నటుల కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా 2017 సంవత్సరంలో వచ్చింది. వాస్తవానికి ఈ సినిమాయే 1000 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు దాటిన మొట్టమొదటి సినిమా. దీని తర్వాతే దంగల్ సినిమాకు 1000 కోట్ల కలెక్షన్లు వచ్చాయి. చైనాలో వచ్చిన కలెక్షన్ల వల్లే దంగల్ సినిమా నెంబర్ 1 ప్లేస్లోకి చేరుకోగా, విదేశాల్లో దంగల్ సినిమాకు వచ్చిన కలెక్షన్లు బాహుబలి 2 సినిమాకు రాకపోవడంతో రెండో స్థానంలోనే Prabhas సినిమా సరిపెట్టుకోవాల్సి వచ్చింది. Prabhas బాహుబలి 2 సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1742 కోట్ల 30 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. తెలుగులో ఇప్పటి వరకు ఇదే హైయెస్ట్ గ్రాసర్. అదే సమయంలో ఇండియన్ సినిమాల మొత్తం మీద చూసుకుంటే ఇది రెండో స్థానంలో నిలిచిందనమాట. ఇక ఈ సినిమా తర్వాత అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో మళ్ళీ రాజమౌళి సినిమా ఉంది. అదే త్రిబుల్ ఆర్ సినిమా. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోలుగా తెరకెక్కిన ఈ భారీ మల్టీ స్టారర్ సినిమా తెలుగు సినీ చరిత్రలోనే ఓ అరుదైన సినిమా అని చెప్పుకోవచ్చు. నందమూరి ఫ్యామిలీ నుంచి ఎన్టీఆర్, మెగా ఫ్యామిలీ నుంచి రామ్ చరణ్ వంటి హీరోలు కలిసి నటించిన ఈ సినిమాకు కలెక్షన్లు పోటెత్తాయి. 2022 సంవత్సరంలో వచ్చిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1250 కోట్ల 90 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఓన్లీ టాలీవుడ్ను మాత్రమే లెక్కలోకి తీసుకుంటే కలెక్షన్లలో త్రిబుల్ ఆర్ సినిమా రెండో స్థానంలో నిలవగా, భారతీయ సినీ ఇండస్ట్రీ వారికి చూసుకుంటే మాత్రం త్రిబుల్ ఆర్ సినిమా మూడో స్థానంలో నిలిచింది. ఇక ఈ సినిమా తర్వాత అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాల లిస్టులో నాలుగో స్థానంలో కన్నడ సినిమా ఇండస్ట్రీకి చెందిన సినిమా ఉంది. అదే KGF chapter 2. Prashanth Neel దర్శకత్వంలో యష్ హీరోగా, సంజయ్ దత్ విలన్గా తెరకెక్కిన ఈ సినిమాకు బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అని తేడా లేకుండా ఇండియన్ సినీ ప్రేక్షకులంతా కూడా ఫిదా అయ్యారు. కలెక్షన్ల వర్షాన్ని కురిపించారు. 2022 సంవత్సరంలో విడుదలైన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1175 కోట్ల 40 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. కన్నడ సినీ ఇండస్ట్రీలో ఇప్పటివరకు ఈ సినిమాయే హైయెస్ట్ గ్రాసర్. ఇక ఈ సినిమా తర్వాత అత్యధిక కలెక్షన్లు కొలగొట్టిన సినిమా లిస్టులో 5వ స్థానంలో బాలీవుడ్ నుంచి వచ్చిన సినిమా ఉంది. అదే జవాన్ సినిమా. అఫ్ కోర్స్ దీన్ని బాలీవుడ్ సినిమా అనాలా తమిళ సినిమా అనాలన్నది ప్రేక్షకుల ఇష్టం మేరకు ఉంటుంది. హీరో షారుఖ్ ఖాన్ తప్ప మిగిలిన అందరూ కూడా తమిళ సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళే కాబట్టి దర్శకుడు, హీరోయిన్, విలన్, ఇతర తారాగణం, సాంకేతిక బృందం అందరూ కూడా తమిళ సినీ ఇండస్ట్రీకి చెందినవారు కాబట్టి దీన్ని తమిళ సినిమా అనడమే కరెక్ట్ అనుకుంటా. ఆ విషయాన్ని పక్కన పెడితే 2023 సంవత్సరంలో అట్లీ దర్శకత్వంలో దొరికిన ఈ జవాన్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1167 కోట్ల 30 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయన్నమాట. షారుఖ్ ఖాన్ సినిమాలోకెల్లా ఇదే హైయెస్ట్ గ్రాసర్గా రికార్డులకు ఎక్కడం గమనార్హం. ఇక ఈ సినిమా తర్వాత అత్యధిక కలెక్షన్లు సాధించిన ఇండియన్ సినిమా లిస్టులో 6వ స్థానంలో kalki సినిమా ఉంది. నాగశ్విన్ దర్శకత్వంలో prabhas హీరోగా Amitabh, కమల్ హాసన్ గారు ప్రధాన పాత్రలో నటించిన ఈ kalki 2898 AD సినిమాయే ఇప్పుడు 6వ స్థానంలో నిలిచింది. జూలై 12వ తారీఖు నాటికి వచ్చిన కలెక్షన్లతో kalki సినిమాకు 1000 కోట్ల రూపాయల గ్రాస్ దాటేసింది. ఆ తర్వాత ఈ 3 రోజుల్లో మరో 70 కోట్ల రూపాయల మేరకు గ్రాస్ కలెక్షన్లను కలెక్ట్ చేసింది. మొత్తం మీద 1070 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లతో kalki సినిమా 6వ స్థానంలోకి చేరుకోగలిగింది. ఇప్పటికీ కూడా ఈ సినిమా థియేటర్లలో సందడి చేస్తోంది. ఓవర్సీస్లో ఈ సినిమాకు మంచి కలెక్షన్లు వస్తున్నాయి కాబట్టి జవాన్, కేజీఎఫ్ చాప్టర్ 2 సినిమాలను కూడా kalki సినిమా దాటేయడం ఖాయం. మరి త్రిబుల్ ఆర్ సినిమాను kalki సినిమా దాటేస్తుందా లేదా అన్న మాత్రం సస్పెన్స్గా మారిపోయింది. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇక ఈ సినిమా తర్వాత అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో 7వ స్థానంలో పఠాన్ సినిమా ఉంది. 2023 సంవత్సరంలో షారుఖ్ ఖాన్ హీరోగా నటించిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1042 కోట్ల 20 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమాతో మొత్తంగా షారుఖ్ ఖాన్ సినిమాలు 1000 కోట్ల రూపాయల సినిమాల క్లబ్లో ఏకంగా 2 సినిమాలు ఉన్నట్టు లెక్క. షారుఖ్ ఖాన్తో సమానంగా prabhasకు కూడా 2 సినిమాలు ఉన్నట్టు లెక్క. అమీర్ ఖాన్ గారికి ఓ సినిమా, కన్నడ హీరో యష్కు ఓ సినిమా ఉండగా రామ్ చరణ్, ఎన్టీఆర్ కాంబినేషన్లో ఓ సినిమా ఈ 1000 కోట్ల కలెక్షన్ టార్గెట్ను సినిమా దాటేసిన సినిమా లిస్టులో ఉన్నాయి. ఈ 7 సినిమాలే ఇప్పటివరకు 1000 కోట్లను దాటేశాయన్నమాట. Prabhas kalki సినిమా ముందు ఇంకా 5 సినిమాల టార్గెట్లు ఉన్నాయి. జవాన్, కేజీఎఫ్ చాప్టర్ 2, త్రిబుల్ ఆర్, బాహుబలి 2, దంగల్ సినిమాలను kalki సినిమా దాటేయాల్సి ఉంటుంది. అయితే వీటిలో ఎన్ని సినిమాలను kalki సినిమా దాటుతుందో, కలెక్షన్ల పరంగా ఏ స్థానంలో ఈ సినిమా నిలుస్తుందో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇది kalki సినిమా ముందు ఉన్న టార్గెట్ల లిస్టు. ఇక మరో విషయాన్ని చెప్పుకుందాం. kalki సినిమాకు 1000 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్ వచ్చాయని చెప్తున్నారు కదా, ఇది నిజమే, అబద్ధమని అనడం లేదు. కానీ ఈ సినిమాకు 1000 కోట్లు వచ్చినా కూడా ఇంకా కొన్ని ఏరియాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లోనే ఉన్నారు. ఇది ఓ పచ్చి నిజం. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఓ రేంజ్లో కలెక్షన్లు కొల్లగొడుతున్నా సరే ఇంకా కొన్ని ఏరియాల్లో మాత్రం ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళలేదు, నష్టాల్లోనే ఉన్నారు. గట్టెక్కేందుకు అష్ట కష్టాలు పడుతున్నారు. ఆ ఏరియాలు ఏమిటన్నది ఒక్కసారి చూద్దాం. ఈ సినిమాను కొన్న నైజాం డిస్ట్రిబ్యూటర్ లాభాల్లోకి వెళ్ళిపోయాడు. ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు ఎప్పుడో లాభాల్లోకి వెళ్ళిపోయారు. కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సినిమాను నిర్మాతలే ఓన్ రిలీజ్ చేసుకున్నారు. అఫ్కోర్స్ ఈ అన్ని ఏరియాల్లోనూ ఈ సినిమా ఇప్పటికే సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయింది. కానీ సీడెడ్లో మాత్రం ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉండిపోయింది. ఎస్, రాయలసీమ జిల్లాలో kalki సినిమా ఇంకా నష్టాల్లోనే ఉండిపోయింది.
Kalki సినిమాకు రాయలసీమ జిల్లాల డిస్ట్రిబ్యూటర్లు 27 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు రాయలసీమ జిల్లాలో ఇప్పటివరకు వచ్చిన అక్షరాల 20 కోట్లు మాత్రమే. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలి అంటే ఇంకా 7 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం రాయలసీమ జిల్లాలో ప్రతిరోజు 10 లక్షల రూపాయల మేరకు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఇంత తక్కువ కలెక్షన్లతో 7 కోట్ల రూపాయల రేంజ్ను టార్గెట్ను ఎన్ని రోజుల్లో చేరుకుంటుందో అన్నది చూడాల్సి ఉంది. ఇక ఉత్తరాంధ్రలో కూడా ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది. ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 21 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇప్పటి వరకు ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ సినిమాకు 20 కోట్ల 50 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా మరో 50 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం ప్రతిరోజు ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 10 లక్షల రూపాయల లోపే కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఈ లెక్కన చూస్తే ఈ వీకెండ్ నాటికి ఈ సినిమా ఉత్తరాంధ్ర ఏరియాలో లాభాల్లోకి వెళ్ళే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లోనే ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో kalki సినిమాకు 14 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇప్పటివరకు ఈ సినిమాకు తూర్పుగోదావరి జిల్లాలో 11 కోట్ల 90 లక్షల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 2 కోట్ల 10 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఇంత మొత్తం కలెక్షన్లను ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోని లాంగ్ రన్లో రాబట్టడం అనేది కష్టం కావచ్చు. చూడాలి మరి ఎంత తక్కువ నష్టాలతో తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు బయటపడతారో అన్నది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లోనూ ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 10 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ సినిమాకు ఇప్పటి వరకు పశ్చిమ గోదావరి జిల్లాలో 8 కోట్ల 90 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమాకు ఇంకా 1 కోటి 10 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు పశ్చిమ గోదావరి జిల్లాలో రావాల్సి ఉందన్నమాట. పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు మాత్రం అతి కష్టం మీద లాంగ్ రన్లో బయటపడే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇక గుంటూరు జిల్లాలోనూ ఈ సినిమా ఇంకా నష్టాల్లోనూ ఉంది. గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు ఇప్పటివరకు 10 కోట్ల 60 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు ఇంకా 1 కోటి 40 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు అయితే రావాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా అతి కష్టం మీద డిస్ట్రిబ్యూటర్లు బయటపడే ఛాన్సులు ఉన్నాయి. ఇక కృష్ణా జిల్లాలో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లోనూ ఉన్నారు. కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఈ సినిమాకు ఇప్పటివరకు 10 కోట్ల 75 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 1 కోటి 25 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ కూడా అతి కష్టం మీద బయటపడతాడు, కానీ లాభాలు మాత్రం పెద్దగా వచ్చే ఛాన్స్ అయితే లేవు. ఇక నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్తో కూడా సేమ్ సీన్. నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే నెల్లూరులో ఇప్పటివరకు ఈ సినిమాకు 5 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు 1 కోటి 20 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు అయితే రావాల్సి ఉంటుందన్నమాట. నెల్లూరులో ప్రతిరోజు ఈ సినిమాకు 5 లక్షల రూపాయల రేంజ్లోనే కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఈ లెక్కన ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు బయటపడటం మాత్రం కష్టమే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక మొత్తం మీద చూసుకుంటే రాయలసీమ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాలు, నెల్లూరు జిల్లాల డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లోనే ఉన్నారు. ఈ వీకెండ్ నాటికి కొన్ని ఏరియాల్లో డిస్ట్రిబ్యూటర్లు అతి కష్టం మీద గట్టెక్కే ఛాన్స్ అయితే ఉంది. కొన్ని ఏరియాల్లో మాత్రం ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు తప్పవు అన్నమాట. దీనికి ప్రధాన కారణం టికెట్ల రేట్లు ఎక్కువగా ఉండటం ఒకటైతే, ఎక్కువ మొత్తంలో ప్రీ రిలీజ్ బిజినెస్ను చేసుకోవటం కూడా మరో కారణం. టికెట్ల రేట్లు తక్కువగా ఉండి ఉంటే మొదటి వారం 2 వారాల్లో ఫ్యామిలీ ఆడియన్స్ తాకిడి ఎక్కువగా ఉండేది. సినిమా బాగుందనే మౌత్ టాకు సాధారణ జనాల నుంచి, ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి, ముఖ్యంగా మహిళల నుంచి బాగా స్ప్రెడ్ అయ్యేది. దీనివల్ల ఫ్యామిలీ ఆడియన్స్ తాకిడి థియేటర్లలో పెరిగే ఛాన్స్ ఉండేది. కానీ సినిమా రేట్లు ఓ రేంజ్లో ఉండటం వల్ల ఏపీలో ఈ సినిమా కలెక్షన్లను దెబ్బతీసిందని చెప్పాల్సి ఉంటుంది. ఇక హైయెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా మరో రకంగా నష్టం చేసింది. ఏపీలోనే ఏకంగా 103 కోట్ల రూపాయల పెట్టుబడిని kalki సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇది చాలా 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 ఎక్కువ అని చెప్పాల్సి ఉంటుంది. ఈ రెండు అంశాల వల్లే ఏపీలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలు పొందడం సంగతి పక్కన పెడితే నష్టాల బారి నుంచి గట్టెక్కేందుకు అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇది kalki సినిమా ఏ ఏ ఏరియాలో ఇంకా నష్టాల్లోనే ఉంది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.